వైద్య విద్యార్థినిపై హత్యాచారానికి నిరసనగా బెంగాల్లో పెద్ద ఎత్తున విద్యార్థులు ఆందోళన చేపడుతున్నారు. ఈ విషయంపై మృతురాలి తల్లి స్పందించారు. ఈ నిరసనలకు వ్యతిరేకంగా బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వ్యాఖ్యలను ఆమె ఖండించారు. మమతా బెనర్జీ చేసిన వ్యాఖ్యలు తనకు నచ్చలేదని, తన కూతురుపై జరిగిన అఘాయిత్యానికి వ్యతిరేకంగా వాళ్లంతా న్యాయం కోసం పోరాడుతున్నారని అన్నారు. నిందితులకు శిక్ష పడే వరకు విద్యార్థులు విశ్రమించరని, ఈ విషయంలో ప్రపంచం మొత్తం తన కూతురికి అండగా నిలుస్తోందని, కన్నబిడ్డను కోల్పోయిన బాధలో ఉన్న మమ్మల్ని మమత చేసిన వ్యాఖ్యలు మరింత బాధించాయని చెప్పారు. ఆమెకు పిల్లలు లేరు, అందుకే వారిని కోల్పోతే ఆ బాధ ఎలా ఉంటుందో తెలియదని అన్నారు. అత్యాచార నిందితులకు మరణశిక్ష విధించేలా కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు శనివారం నుంచి రాష్ట్ర స్థాయిలో తృణమూల్ పార్టీ ఉద్యమం చేపడుతుందని మమతా బెనర్జీ ప్రకటించారు. ఆందోళన చేపట్టిన జూనియర్ వైద్యులు వెంటనే విధుల్లో చేరాలని ఆమె కోరారు. ఈ కేసులో హత్యాచారం జరిగిన తర్వాత ఆర్జీకర్ ఆసుపత్రి వర్గాలు బాధితురాలి తల్లిదండ్రులను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నాలు చేశారు. వాటికి ఊతమిస్తూ 3 ఆడియో కాల్స్ తాజాగా బయటకొచ్చాయి. ఉద్దేశపూర్వకంగానే మృతురాలి తల్లిదండ్రులకు తప్పుడు సమాచారం ఇచ్చారనే వాదనలు వినిపిస్తున్నాయి.